త్యాగానికి ప్రతీకగా నిలిచే బక్రీద్ పండుగను గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో సోమవారం ఘనంగా జరుపుకున్నారు. ముస్లింల ప్రధాన పండుగలు రెండు కాగా ఒకటి రంజాన్, రెండవది బక్రీద్. ఈ పండుగను ఈదుల్ అజ్హా, ఈదుజ్ జహా లేక బక్రీద్ అని కూడా అంటారు. ఇస్లాం క్యాలెండర్ ప్రకారం పన్నెండవ నెల జిల్ హజీ పన్నెండవ తేదీన బక్రీద్ పండుగను ముస్లింలు జరుపుకుంటారు. బక్రీద్ పండుగ సందర్భంగా ముస్లిం సోదరులు కొత్త బట్టలను ధరించి గోదావరిఖని పట్టణంలోని ఫోర్ ఇంక్లైన్ గడ్డ ఈద్గా వద్ద ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ముస్లిం పెద్దలతో కలిసి ఖురాన్ను పఠిస్తూ అల్లాను ప్రార్థించారు. ప్రార్థనల అనంతరం ఒకరినొకరు ఆలింగనం చేసుకుంటూ బక్రీద్ శుభాకాంక్షలు తెలుపుకున్నారు. అయితే బక్రీద్ పండుగ ఇతిహాసం ప్రకారం భూమిపైకి అల్లా పంపిన ప్రవక్తల్లో ఇబ్రహీం ఒకరు. ఆయన మక్కా పట్టణాన్ని నిర్మించి నివాసయోగ్యంగా మార్చారు. అల్లా ఆరాధన కోసం కాబా అనే ప్రార్థన మందిరాన్ని కూడా నిర్మించి దైవ ప్రవక్తగా ఆయన పేరు పొందారు. ఇబ్రహీం తనకు లేకలేక పుట్టిన బిడ్డకు ఇస్మాయిల్ అని పేరు పెట్టాడు. ఓ రోజు ఇస్మాయిల్ మెడపై కత్తి పెట్టి కోస్తున్నట్లు ఇబ్రహీం కలగన్నాడు. అల్లా కుర్బానీ కోరుతున్నాడేమోనని ఓ ఒంటెను బలిచ్చాడు. అయినా మళ్ళీ అదే కల రావడంతో తన కుమారుడినే బలిదానం కోరుకుంటున్నారని భావించిన ఇస్మాయిల్ సిద్ధపడ్డాడు. ఇస్మాయిల్ మెడపై కత్తిపెట్టి జుబాకు ఇబ్రహీం ఉద్రిక్తుడవుతుండగా అతని త్యాగానికి మెచ్చిన అల్లా దీనికి బదులుగా ఓ జీవాన్నివ్వాలని జిబ్రైల్ అనే దూత ద్వారా కోరుతాడు. అప్పటి నుంచే బక్రీద్ రోజున కుర్బానీ ఇవ్వడం ఆనవాయితీగా వస్తుందని ముస్లింలు భావిస్తున్నారు. అప్పటి నుంచే బక్రీద్ రోజున ముస్లింలు జంతువులను దానం చేయడం ఆనవాయితీగా మారింది.
أنت الوهاب. या अल्लाह हमारी दरगुज़र फरमा दे, हमें नेक और एक बना दे, हमें हमारी नेकियों को कबूल फरमा, हमारी नमाज़ों को इबादतों को कबूल फरमा, हमारे रोज़ों को कबूल फरमा, हमारी कुर्बानियों को कबूल फरमा। हमारे अंदर की जो बुराइयां अल्लाह तआला उन तमाम को दूर कर दे। ऐ अल्लाह हमारे अंदर अता फरमा, हमारे मरहूमीन की तू मग़फ़िरत फरमा दे, जो हम की हमारी जमात में जो भी मरहूमीन हैं ऐ अल्लाह तआला।